పిచ్చుకల్లాగా వేరే ఎల్లో కలర్ ఉన్నాయి చూసావా?
అవును.
కానీ సౌండ్ అలాగే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేసాను. ఆ బగారా రైస్ కాకోకుండా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్గా మీరు తినాలి అని అనిపించినప్పుడు నోటికి రుచిగా ఏదైనా కావాలి అన్నప్పుడు ఇలాగ స్పెషల్ రైస్ చేసుకొని సెమీ చికెన్ గ్రేవీ ఫ్రై చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ స్పెషల్ రైస్ ఎలా ప్రిపేర్ చేస్తానో, ఈ చికెన్ సెమీ గ్రేవీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తానో ఒక్కసారి మన వీడియోలో చూసేయండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసేసుకుని గిన్నెలో మంచినీళ్ళు వేసుకున్నాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాలుగు టమాటాలు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఉడికించుకుందాం.
కొంచెం పోయినా చాలా.
మేమేం మూత తీసుకురాలేదు. ఇప్పుడైతే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. నేనైతే ఆనియన్స్ చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం ఆనియన్స్ వే వేసేసుకుందాం.
ఏంటన్నా ఫ్రైడ్ ఆనియన్సా?
Fried onions
okay, మూత పెట్టేసి చక్కగా మగ్గిపోతాయి.
ఇప్పుడైతే చక్కగా టమాటాలు ఉడికిపోయినాయి. పైన స్కిన్ తీసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చికెన్ని మ్యారినేషన్ చేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేను తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకుంటున్నాను. మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకుని ముక్కల్లా వేసుకుంటున్నాను. ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. టూ టేబుల్ స్పూను ధనియాల పొడి,
మరి ఏం చేద్దాం?
హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. మీరు తినే ఘాటుని బట్టి మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అన్నా వన్ టేబుల్ స్పూన్ అన్నా వేసుకోండి. మాకు కొంచెం ఘాటు ఎక్కువ కావాలి కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక two tablespoon garam masala, one tablespoon kasuri methi rough చేసుకుని వేసుకోవాలి.
హాఫ్ లెమన్ చెక్క, కొత్తిమీర, పుదీనాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు, ఒక కప్పు పెరుగు వేసుకుందాం. సేమ్ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా కలిపేసేసుకొని చికెన్ కూడా మ్యారినేషన్ చేసేసుకున్నాను. అలాగే మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసి మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ వెలిగించేసేసుకున్నాము. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లోనే మ్యారినేషన్ చేసుకున్న చికెన్ కూడా ఉడికిచ్చేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ చాలదు కాబట్టి నేను ఇంకొక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. చేతి మీద పడి ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకున్నాం కదా, మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడైతే మనం టమాటాలు ఉడికిపోయినాయి కదా, అవి వాటిని స్కిన్ తీసేసుకుందాం. కాలుతున్నాయి. ఇప్పుడైతే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా మిక్సీ పట్టేసేసుకున్నాము. అదే జార్లో ఇప్పుడు మనం స్పెషల్ రైస్కి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చక్కగా మనం ఉడికించుకున్న టమాటాలు పైన స్కిన్ తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాం.
టమాటాలు అయ్యి చక్కగా ఇది కలర్ వేసిన ఎగ్గుల్లా ఉన్నాయి. ఓ పక్క కర్రీ రెడీ అయిపోతుంది కమ్మా.
అవును,
ఇక బియ్యం కడిగి వేస్తే అయిపోయినట్టే.
పుదీనా ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేసేసుకుందాము.
టపా టపా
ఇప్పుడైతే మనం స్పెషల్ రైస్ చేసుకుంటున్నాం కదా, దానికోసం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడైతే మనం కొత్తిమీర, పుదీనా, టమాటా ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం.
వెళ్ళాడు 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 మనోడు ఫోన్ చేశాడు, వెళ్ళాడు, వచ్చాడు. రెండే రెండు నిమిషాలు, ఒక సెకండ్ వచ్చాడు ఆల్రెడీ. సరేనా? నెంబర్ త్రీ నెంబర్ ఫైవ్ వేస్తే రెండు.
అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు మనం పేస్ట్ వేసుకున్నాము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాము. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి చికెన్ కర్రీని చూద్దాము మూత తీసి.
నువ్వు చెయ్యి.
ఇదైతే చక్కగా ఉడికిపోయింది, ఇంకొంచెం వాటర్ ఉన్నాయి.
నేను చేసిన నీకు ఫోన్ చేస్తా.
మనం ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం.
ఆల్రెడీ గుమగుమలాడుతుంది, వాసన వచ్చేస్తుంది. వాటర్ కొలుసుకొని వచ్చేసా. సిక్స్ గ్లాసెస్ అమ్మా. ఓకే.
నేనైతే నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటరు, ఆరు గ్లాసులు వాటర్ అయితే కొలిచి పెట్టుకున్నాము.
కొంచెం గ్రేవీ లవర్స్ ఎక్కువ ఉన్నారు, గ్రేవీ ఉంచాలమ్మా నువ్వు.
ఇది గ్రేవీ కర్రీ కాదు, దగ్గరికి సెమీ గ్రేవీ.
అరే ఇదేగా ఫ్రెండ్స్ కార్డు మైకి.
ఆహా, పక్కన ఎసరు పోసేయచ్చమ్మా.
ఇంకా అవ్వలేదు, ఇది ఒకసారి కలపండి.
ఓకే, అలాగే. ఓకే, సిమి గ్రేవీయా? గ్రేవీతో రెపరెపలాడుతుంది. గ్రేవీ చూసావా? చికెనా మజాకా. ఓకే,
ఇది కూడా ఒకసారి చూపించు.
నైంటీ పర్సెంట్ దగ్గరికి వచ్చి అయిపోయినట్టుందామా?
అయిపోయింది, ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోయింది.
ఓకే రైట్.
కొత్తిమీర పుదీనా వేసేసేస్తే
ఓకే,
ఇప్పుడైతే ఇది కూడా ఒకసారి మూత తీసి చూసుకుందాం.
ఎంత పట్టుతాం.
అయిపోయింది నాన్న. గట్టిగా హాఫ్ ఇరవై నిమిషాలు. సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా, కొంచెం పసుపు,
సిమ్లో పెట్టాడు అది.
ఏ ఓపెన్ ఎయిర్ కదా.
కారం, అలాగే బిర్యానీ మసాలా పౌడర్ మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
ఇది కూడా అయిపోయింది నాన్న. ఇక మన కొత్తిమీర వేస్తే దీన్ని దింపేసి పక్కన పెట్టు.
అక్కడ ఉంది చూడండి కొత్తిమీర వేసేది.
Favourite liver.
బా పర్ఫెక్ట్గా ముందు
కొత్తిమీర పుదీనా వేసేసి ఇంకా దించేయండి.
స్మెల్తోనే కడుపు నిండిపోతుంది.
చూడండి, మన స్పెషల్ రైస్కి గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం.
ఇదిగో మాది ఐదు గ్లాసులు, ఇది ఒక గ్లాసు విడిగా ఉందమ్మా,
ఇవైతే ఐదు గ్లాసులు వాటరు,
ఇంకో గ్లాసు విడిగా ఉంది చూడు.
ఇంకో గ్లాసు. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకుందాం.
కాదని ఉన్నాను కదా, వంట చేస్తూ చేప మీద
మూత పెట్టేసేసుకొని ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసుకుందాం. మనకైతే చక్కగా దగ్గరికి అయిపోయింది కదా, అసలు అడుగు పట్టేస్తుంది అనమాట.
పర్ఫెక్ట్. కొత్తిమీర వేస్తే ఇక మనకి ఇక టైం రెడీ అయింది, తినేస్తాక అర్థం.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఆల్రెడీ కలరే మంచి ఇదిగా ఉంది, Tempting different colour.
టెంప్టింగ్గా ఉందా?
అంటే బగారాలు బిర్యానీలు ఇవన్నీ మనం మామూలుగా చూస్తాం కదా,
అవును
ఎసరొస్తే బియ్యం వేసి అయిపోయింది. బాస్మతి నానబెట్టాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోద్ది.
అవును. ఇలా ఇలా కేవలం గీవలు అలాంటివి ఉంటాయి.
పడతాం సంగతి కానీ చల్లగా ఉందమ్మా ఇక్కడ. ఇదిగో చిక్కుడు పాదు ఎన్ని కాయలు తిన్నామో, ఎంతమందికి ఇచ్చామో. ప్రస్తుతానికి ఇలా కూర్చున్నాం అనమాట. ఇక టప్టప ఐదు నిమిషాలు పది నిమిషాలు రైస్ అయిపోద్ది. ఒక ముద్ద కడుపులో వేసుకుంటే సెట్, ఓ పని అయిపోద్ది.
చూసుకుందాము. మనకైతే ఎసరా రెడీగా ఉంది, చక్కగా మరుగుతుంది ఎసరా. ఇప్పుడైతే నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుందాము.
చక్కగా రైస్ అయితే నానిపోయినాయి. ఎక్కువ వీటిని మనం ఎప్పుడైనా సరే బాస్మతి నాలుగైదు సార్లు కడగకూడదు, చక్కగా వన్ టైం ఒక్కసారి కడిగేసి నానబెట్టేయాలి.
ఎక్కువ టైం కూడా పట్టదు.
ఇప్పుడైతే చక్కగా రైస్ని వాటర్ లేకుండా అందులో వేసేసుకుందాం. ఓన్లీ బాస్మతి వేసాము ఇవాళ, మొన్న మామూలు వేసావుగా మామూలు బెజ్జాల గిన్నెలో తీసుకొని వచ్చేస్తాం.
మొన్న మామూలు వేసాను బాస్మతి రైస్.
ఇప్పుడైతే చక్కగా అన్నం ఎగిరిపోతుంది. మూత పెట్టేసేసుకుని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడైతే మనకి రైస్ ఎగిరిపోతుంది. పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా చల్లేసుకోండి. మా దగ్గర అయితే తెచ్చింది అయిపోయింది, అందుకనే ఫ్రైడ్ ఆనియన్స్తో సరిపెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ మనం చక్కగా సిమ్లో ఉడికిచ్చేసేసుకుంటే పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అయిపోయిద్ది. మూత పెట్టేసేసుకొని ఒక ఐదారు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
వావ్, బాబా బాబా ఆహా, గుమ్మగుమ్మలాడే బిర్యానీ రైస్, అలాగే కమ్మని గ్రేవీ గ్రేవీగా chickencurry రెండు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఆహా, వావ్, సరే, very good. Okay friends, friend friends rice అయితే మంచి కలర్ఫుల్గా మంచి ఇదిగా అసలు బా సూపర్.
మూత పెట్టు.
ఫ్రెండ్స్ కర్రీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫుల్ గ్రేవీతో రెపరెపలాడుతుంది. ఓకే, ఇందాకైతే ఇంకా ఎక్కువ ఉంది. ఇదిగో చూసారా ఎలా ఉంది కర్రీ. ఇప్పుడు చక్కగా సెలెక్టెడ్గా మంచి బోన్స్ లాంటివి బాగా మనకిష్టం కాబట్టి వాటినే సెలెక్ట్ చేద్దాం. ఓకే, కొంచెం గ్రేవీ, బోన్స్ నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని ఏరేరు వేసుకుంటున్నా, ఏమనుకోవద్దు మీరు. కొంచెం గ్రేవీ కలర్ఫుల్ కర్రీతో. ఇది ఆల్రెడీ మనకు రైస్లో మంచి మసాలాతో ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలాతోనే పర్ఫెక్ట్గా వస్తుంది. బా ఫ్రెండ్స్, వాసనతోనే కడుపు నిండిపోతుంది, కానీ కాలుతుంది మీకు తెలుసుగా, వేడి వేడిగా.
తీసేస్తాను.
వెన్నపూసలా కరిగిపోతుంది ముక్క అయితే. ఇక లేట్ ఎందుకు, రైస్. బా ఫ్రెండ్స్, ఎంతమందికి దొరికింది ఫ్రెండ్స్ ఈ అవకాశం. ఇలా వేడి వేడిగా, అదొకటి తినదే కాదు, రోజుకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వెరైటీ వెరైటీగా. ఇవాళ అయితే అసలు రైసే మంచి మసాలాతో కలర్ఫుల్గా ఉంది, ఒక పక్క కాలుతుంది. బాబా బాబా సూపర్. నేను వర్ణిస్తా ఉంటుంటే అది చెప్పు చెప్పరా చెప్పు అన్నట్టు చూస్తుంది. ఆల్రెడీ ఇందాక గ్రేవీ వేసి కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇట్లా లేదంటే నా మొహం మీదకి ఎక్కేది వచ్చి. బా సూపర్ అమ్మా. ఆల్రెడీ ఇప్పుడు రైస్కి మసాలా పట్టింది కాబట్టి కర్రీ కూడా ఎక్కువ కలుపుకోవసరలా.
అవును.
చాలా బాగుంది, పర్ఫెక్ట్. చికెన్ కూడా అసలు లేత మువ్వలాగుంది. బా ఫ్రెండ్స్, నో వర్డ్స్, సూపరో సూపర్ ఫ్రెండ్స్. చక్కగా వీకెండ్లో ఇలాగా ఒక్క రోజైనా మంచి మంచిగా మన కడుపు తినే ఫుడ్ చక్కగా ఇలా ఏం లేదు ఫ్రెండ్స్, రెండు గంటలు కేటాయించుకొని వేడి వేడిగా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటా ఉండింటే అసలు అమృతం. ఇక వెయ్యి కోట్లు ఇచ్చిన ఆనందం రాదు ఫ్రెండ్స్. వేడి వేడిగా రోజుకు ఒక ఐటమ్స్ మా ఆవిడైతే చక్కగా వండేసి నేను కూడా హెల్ప్ చేస్తాను. మరి అలాగే ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, వేడి వేడిగా మీరు కూడా అదే చేత్తో చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలా మనం ఒక్క హాఫ్ కేజీ కిలో మనం తెచ్చుకొని వండు తింటే ఫ్రెండ్స్ అసలు టేస్టే అమృతం ఫ్రెండ్స్. మరి అలాగే మా వీడియోస్ చూస్తున్నారు చాలామంది, thank you for watch. Namaskar, M J kitchen vlogs.